మనం అంతా Broken boys అన్న మనం.
గుండెల్లో మండే నిప్పై చేరా.
Welcome back to broken. అరే భయ్యా,
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను
ఇట్లా ఇట్లా చెప్తా.
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా పుట్ట.
డబల్ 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 కమిటా డబల్.
రోజుకో 10,000 అయితే.
Welcome back to broken. Welcome back to broken. అరే భయ్యా,
ఏరోప్లేన్ చేస్తే బాయ్ బాయ్ సావులు ఎంత పోతావు, సావుల సీరియల్ అనుకుంటావు, మళ్ళీ బాయ్ చెప్పుకుంటా వస్తావు.
ఏదైతే అది కూడా బిజినెస్ కదా.
చిల్లరతో మొత్తం టచ్ చేసి అందుకనే ఫైనాన్స్ కి ఇస్తాడు అన్న చిల్లర ఫైనాన్స్.
ఫైనాన్స్ ఫైనాన్స్ నడిపిస్తా ఆయన రోజు.
అదే అన్న సావులు ఏరుకొని.
మీకు కావాలంటే ఏమైనా సరే అవి కూడా ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి.
ఎంత వస్తాయి మొత్తం చిల్లర ఎంత అయితే అన్న?
రోజుకో 10,000 అయితే.
10,000 చిల్లర ఎగరేస్తారా? సావులలో పోతావు వాళ్ళు అట్లా.
మొత్తం హైదరాబాద్ లో ఎన్ని ఉన్నాయి అన్ని మనకే.
భయ్యా
సరే సరే.
ఏ ఆపురే, నీ
సుతాపుసలు సొంటే మాటలు తిండికి తిమ్మ రాజులు పంటే లేవ.
మొత్తం సావుల షార్ట్ అయితే.
సరే ఇవన్నీ వద్దు కానీ డబల్ కమిటీ చూస్తారంటే చూపిస్తాను.
అరే అరే ఏయ్, చల్,
డబల్
double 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 కమిటా double double కమిటా చూస్తే బోరాన్ అయిపోతే డబల్ కమిటా అట్లా అంటే డబల్
అదే ఏకురే ఏకురే నాగా.
ఏ, ఏకరా రే, అది ఒకటి మాత్రమే గలీజ్ ఉంటది.
డబల్ కమిటీ ఏకు, మనం తీసిన డబల్ కమిటీ.
ఏయ్, అరే ఏ డబల్ కమిటీ ఏకరా రే చెప్తున్నా.
డబల్ కమిటా చేస్తుంటేనే బోరాన్ ఉంటది అనుకో.
అది చూసి అనుకో, ఇప్పుడైతే 5000 మెంబర్స్ వ్యూవర్స్ వచ్చారు. నెక్స్ట్ వన్ మొత్తం ఏంది 100K double K.
One shot, one shot.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఏ లేదన్నా, ఏందన్నా ఇజ్జత్
ఏమనకురే
తెలుసానా మనం అంతా Broken boys అన్న మనం.
గుండెల్లో మండే నిప్పై చేరా.
Broken boys కానీ మాకు ఇంతగానం సపోర్ట్ చేస్తున్నందుకు అయితే చాలా హ్యాపీగా ఉంది. ఒకటే రోజులో అందరు ఒకటే రోజులో 500 సబ్స్క్రైబర్స్ వచ్చింది.
అందరికీ thank you so much.
అబ్బబ్బబ్బ మీ అభిమానం సల్లగుండా.
ఇలా ముఖం చేసి వస్తారేమో అనుకున్నా కానీ అందరు నన్నే గుర్తు.
అరే అన్న, చేసుకో అన్న, మా ముఖం అవసరం లేదన్న, చేసుకో
కళ్యాణ్ భాయ్, కళ్యాణ్ భాయ్. అరే, రామునికి లక్ష్మణుడు హనుమంతుడు టైప్ అయ్యా వీళ్ళిద్దరు.
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటామురా.
కాకపోతే వీళ్ళ ముఖాలు అయితే ఎవరు అసలు
చేయాలా వద్దా
కామెంట్లు చూడరు మొత్తం కళ్యాణ్ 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 అని ఇదేందో ఏమో. వీళ్ళ ముఖాలు చూసి వస్తారు.
సరే, మాకు కూడా కామెంట్ కొట్టుర్రి. నేను ఒక్కడే అనుకుంటున్నాను కదా, కాకపోతే మా వాళ్ళకి టైం దొరుకుతుంది కామెంట్ కొట్టండి.
ఆ చిల్లర అందరికి ఇచ్చేసాను, కామెంట్ కొడతారు. అదే అని లక్ష్మణ దగ్గరికి అయితే పోతాం ఇప్పుడు మనం.
ఇప్పుడు నారాయణ గారు మొన్న ఒక పర్సన్ ఇంట్రడ్యూస్ చేస్తాం అనుకున్నాం కదా, పర్సన్ దగ్గరికి ఇప్పుడు వెళ్ళిపోయాం. ఆ పర్సన్ మొత్తం రాత్రి అంతా నైట్ అవుట్ చేసిండు. పర్సన్ కోమా మంచిగా వండుకోడు, స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఫోన్ అసలు కలుస్తలేదు.
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుండు.
ఒక్కసారి పోయి ఆ పర్సన్ ని ఇంట్రడ్యూస్ చేద్దాం. ఆ పర్సన్ కి కోపం ఉత్తినే వస్తుంది, ఉత్తినే అలుగుతాడు. ఆ పర్సన్ ని దమ్ దమ్ చేసి ఇప్పుడు వదిలేద్దాం ఆ పర్సన్ ని. కానీ నవ్వుకోవాలా మీరు అంతా, అట్లాంటి దమ్ దమ్ చేసి ఇట్లా ఇట్లా లేపుతా.
ఎట్లా లేపుదాం అది చెప్పు.
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా పుట్టాల.
ఇట్లా లేపేసి నిద్రమబ్బులకెళ్ళి బోరాలు అయిపోవాలా. కానీ లక్ష్మణ చలో లక్ష్మణ దగ్గరకు ఒకసారి వెళ్ళిపోదాం, మనం ఒకసారి వీడియో కొట్టేద్దాం, మళ్ళీ సబ్స్క్రైబ్ చేస్తాం.
సరే నువ్వు పని చేయాలి గరం గరం. ఏం చేస్తున్నావురా? అరే
నేను కుదురుకున్నాను అసలు ఎదవను నేను.
లచ్చన్న వాళ్ళ ఇంటికి వచ్చేసినాం.
ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో.
లచ్చన్న వాళ్ళ ఇంటికి వచ్చేసినాం.
ఇది నువ్వేం
ఇప్పుడైతే లచ్చన్న వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. ఒకసారి ఆయన వండుకుండు మెల్ల పోయి ఆయన ఎట్లా లేపుతాం అంటే చూడు ఒక్కసారి చూసుకోండి.
ఆగానే సీరియస్ కొట్టేస్తాం
ఇట్లా ఇట్లా
ఇట్లా మొత్తం
కాదు ఇప్పుడు చూడు లచ్చన్న అన్న మెల్ల డోర్ కొట్టు సంజయ్, మెల్ల డోర్ కొట్టు. నానాయన
This is my దరిద్రం.
లక్ష్మయ్ అరే
అన్న లచ్చన్న అనుకున్నానా?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
2 రూపాయలు కొట్టన్నా, 2 రూపాయలు, 2 రూపాయలు. లచ్చనా లచ్చనా
పార్థాయ ప్రతిబోధితాం.
గేమ్ ఆడుతున్నా.
ఇదే మా లచ్చి పైల్వాన్.
ఈయననే మా నారాయణ లచ్చన్న.
మా నారాయణగూడ లచ్చు కాక ఈయనకోసమే ఇంట్లో మీకు పరిచయం చేయనీకి వచ్చింది ఈయననే. ఇగో ఎట్లా వండుకుంది చూస్తా, రాత్రి అంతా తిరుగుతాడు, రాత్రి రాజా మా అన్న.
పొద్దున 10 గంటలకు వండుకుంటాడు,
సాయంత్రం అయితే నేను అందుకేనే కనిపించాడు మా అన్న.
ఇప్పుడు నుంచి అనిపిస్తాడు
దొరికిండు ఇంట్లో ఉండని చెప్పిండు కాబట్టి మెల్లగా వచ్చినాం అన్న. అయ్యప్ప మన చాలా
చల్, ఇగో వీళ్ళిద్దరు బాయ్, ఇదేం కాదు.
సరే సరేలే.
అరే నిజంగా ఎవరి చేత మెల్ల తీసి అన్న నీ మీద ఎవరు కొట్టినారా?
అరే చాలా
ఇప్పుడు నేనైతే లచ్చన అటు తిరుగున్నా మెల్ల. ఇప్పుడు మాట్లాడినాను మాట్లాడి మెల్ల అన్న చాయ్ తాపే అంటే ఎట్లా గరం అవుతాడు. ఏం చేస్తున్నా?
కొట్టిర్రు కదా.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను
ఏం చేస్తున్నావు?
అసలు నీ దగ్గర కూడా రాలేదు.
కాదు, డోర్ ఎందుకు తీసినా వీళ్ళు వస్తే నాకు చెప్పకుండా.
వీళ్ళు వచ్చారు అనుకున్నా బాబు వీడు.
ఫస్ట్ ఐడియా
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఏమన్నా
అంటే స్ప్రే కొడదాం.
ఏ చల్, నేను అసలు నేను దగ్గర కూడా రాలేదు.
చేద్దాం కానీ ఇంట్రొడ్యూస్ ఇద్దాం మంచి లచ్చన అంటే.
ఏ లేదు, లేదు.
ఫస్ట్ గుడ్లు తీసుకుందాం, స్ప్రే తీసుకొని బయట ఇచ్చింది అవి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కనపడలేదా? నా నీకు పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు.
నేను అసలు నీ జోలి కూడా అన్న, ఊరు కూడా నువ్వు చూడలే.
నువ్వు వీళ్ళు ఎప్పుడు తిరిగినావు అనుకో, మీ పిల్లం కొట్లేస్తుంది.
అదే అన్న, ఇట్లా బద్నాం లేకపోతారా మీరు?
పొద్దు పొద్దున కొట్టుడేందన్నా రేపు?
పొద్దు పొద్దున నాన్న టైం చూడాలి.
సాయంత్రం
పొద్దున్నే కదా మామ, ఎప్పుడు లేచినా అప్పుడు పొద్దున్నే అవుతది.
ఏం మాట్లాడుతున్నావురా?
సాయంత్రం ఆరా నా పొద్దున ఆరు కాదు ఇది.
నేను ఇప్పుడే లేచినా.
వీళ్ళిద్దరు కదా.
కాదన్నా, చాయ్ తాపి ఇంత దూరం వచ్చినా. నేను ఇంకా బిర్యానీ తినిపిద్దా, బిర్యానీ తినిపిస్తే మనం
మా అమ్మ పప్పు చేసింది, అన్నం వండింది, అన్నం తిని ఊరు ఇంట్లోకి వెళ్ళాలి.
వద్దన్నా, చాయ్ తాపి 1 2 3. నీకు అన్న బిస్కెట్లు తీసుకుంటాడు, నువ్వు చాయ్ తీసుకో. తాళొద్దు, నీళ్ళ ఫర్లోనే కావాలి నాకు. ఇంత దూరం
మస్కా అన్న తీసుకుంటాడు. ఓకే?
మస్కా బన్ తింటావా?
ఆ, మరి.
కీమా బన్ ఇప్పిస్తా.
మరతాలం పెట్టేదా మమ్మీ?
మామకి కీమా బన్ పొద్దు పొద్దున కీమా రోటీ పాయ అన్ని తింటాడు భయ్య. పొద్దు పొద్దున కావాలంటే అవే టిఫిన్.
లేంది బుక్ అది కదా బాయ్ మాకు.
నీలఫరా.
నీలఫర్
అల్మార్తానం పెట్టేదా మమ్మీ?
చాలా మంది కదా.
ఇక మీరు చాయ్ గీయి అన్ని అల్మార్తకే తీసుకోవాలి పైసలు.
రచన నీలఫర్ ఓనికి మనకు బండ్లు కావాలన్నా బీరో తాళం ఎందుకు?
అరే పైసలు ఎవరు ఇస్తారా?
ఫోన్లు ఉంటాయి కదనే.
పూలు వేసుకొని వచ్చినావు ఇంట్లోకి.
అట్లుంటది మళ్ళీ మనతోని BROKEN BOYS అంటే మినిమం ఉంటది. ఎంట్రీ అట్లుంటది.
మినిమమే.